అంటే నిన్ను అంటే విశ్వాసము ద్వారా దేవుని కుటుంబంలోనికి ప్రవేశించిన మనం నిన్నును విడిచిపెట్టడు. నెక్స్ట్. కాబట్టి దేవుని అనుగ్రహ కాఠిన్యము అనగా పడిపోయిన వారి మీద కాఠిన్యము. నీవు అనుగ్రహ ప్రాప్తుడవై నిలిచి ఉన్న ఎడల నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడుము. ఇప్పుడు నీ మీద చూపుతున్న కృపను చూడు. వాళ్ళ మీద కఠినత్వాన్ని చూపాడు, నీ మీద కృప చూపుతున్నాడు. దాన్ని బట్టి నువ్వేం చేయాలి? అట్లు నిలవని ఎడల నీవును ఇశ్రాయేలీయులను బబులోనుకు అప్పగించిన దేవుడు, వాళ్ళ దగ్గర ఉన్న బుద్ధి, వాళ్ళ దగ్గర ఉన్న ఎదురుమోతుతనం, వాళ్ళ దగ్గర ఉన్న మాట వినని తత్వం, మెడవంచని స్వభావం మనలో ఉంటే, మళ్ళీ చెప్తున్నా, ఇశ్రాయేలు నీవు నా జ్యేష్ఠ కుమారుడు అని వాళ్ళను ప్రేమించిన దేవుడు బబులోనుకు అప్పగించాడా లేదా? అప్పగించి. మరి నిన్ను నన్ను ఎలా పడితే అలా బ్రతికితే ఊరుకుంటాడా? ఊరుకోడు. రక్షణ పొందాములే, బల్లలో చేస్తున్నాములే, నాలుగు పాటలు వచ్చినాయిలే, నాతో కూడా కలిపి చెప్తున్నా, నేనేదో బోధ చేస్తున్నానులే, ఒక సంఘం కట్టానులే, తెల్ల బట్టలు వేసుకున్నానులే, బైబిల్ పట్టుకు తిరుగుతున్నానంటే, but our God is checking our heart. దేవుడు మన హృదయాన్ని పరిశీలన చేస్తాడు. అక్కడ గర్వం ఉందనుకో, అక్కడ మెడవంచని తత్వం ఉందనుకో, అక్కడ పాపం మీద నీ మనసు పెట్టావనుకో, దేవుడు ఏం చేస్తాడు? నరుకుతాడు. బైబిల్ చెప్తుంది రోమపత్రిక పదకొండులో, వాళ్ళను నరికిన దేవుడు నిన్ను కూడా నరుకుతాడు. కాబట్టి సొంత రక్షణ భయముతో వణుకుతో కాపాడుకోవాలి, కాపాడుకోవాలి.